Koo Koo TV.
ఫాఫాపూర్ అనే ఒక గ్రామం ఉంటుంది. అది ఉత్తరాఖండ్లో ఉంది. అదే ఊర్లో ప్రేమ్నాథ్ పొలం పనులు చేసుకుంటూ ఉండేవాడు. అతని కొడుకు ప్రవీణ్ మ్యాగీ అమ్ముతూ ఉండేవాడు. నిజానికి ప్రవీణ్ ఇంజనీర్. కాని ఉద్యోగం దొరకని కారణంగా మ్యాగీ స్టాల్ పెట్టుకొని మ్యాగీ అమ్ముతూ ఉంటాడు. అలాగే అప్పుడప్పుడు పొలం పనులలో తన తండ్రికి సాయం చేస్తూ ఉంటాడు.
నేను నీకు ముందే చెప్పాను అంత చదవద్దు అని. ఉన్న భూములన్నీ తాకట్టు పెట్టి నిన్ను ఇంజనీర్ని చేశాను. కానీ నీకు ఇప్పుడు ఉద్యోగం దొరకడం లేదు. మనం తాకట్టు పెట్టిన భూముల్ని ఎలా విడిపించుకుంటాం? ఉద్యోగం దొరకటం లేదంటే అందులో నా తప్పే ఉంది నానా. నేను అన్ని విధాలా ప్రయత్నం చేశాను ఉద్యోగం కోసం. కానీ నువ్వు ఇప్పుడు మ్యాగీ అమ్ముకుంటున్నావు. పట్నం వెళ్ళి ఏదైనా పెద్ద దుకాణంలో చేసుకోవచ్చుగా. కనీసం డబ్బులైనా ఎక్కువ వస్తాయి. ఎప్పుడైనా సొంత వ్యాపారం మంచిది నాన్నా. మనకు నచ్చినప్పుడు తెరుచుకోవచ్చు. అడిగేవాళ్ళు ఎవరు ఉండరు, ఏమైనా అనేవాళ్ళు ఉండరు. అందుకనే నేను ఈ చిన్న మ్యాగీ స్టాల్ పెట్టుకున్నాను.
ప్రవీణ్ ఇంకా తన తండ్రి మాట్లాడుకుంటూ ఉంటారు. అంతలో అక్కడికి ఆ ఊరి సేటు తన కొడుకు రఘుతో పాటు వస్తాడు. ఆ తర్వాత ఇలా అంటాడు.
నేను మీతో ఎక్కువసేపు మాట్లాడను. నాకు నా డబ్బులిస్తే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను. అదేంటంటే సేటుగారు, డబ్బులు సర్దుబాటు అవ్వలేదు. మేము అన్ని విధాలా ప్రయత్నం చేస్తాము డబ్బులు సర్దుబాటు చేయడానికి. నాకు ముందే తెలుసు ఇవాళ కూడా నేను ఒట్టి చేతులతోటే తిరిగి వెళ్తానని. కానీ అలా ఎప్పటికీ జరగదు. రఘు, వీళ్ళింట్లో ఉన్న వస్తువులన్నీ తీసుకో, చెప్పులు కూడా వదలొద్దు, అన్నిటినీ తీసుకొని పద. మీరు ఎలా అంటే అలా నాన్నగారు. వీళ్ళ ఇంటిని ఇప్పుడే ఖాళీ చేస్తా.
రఘు వాళ్ల ఇంట్లోకి బలవంతంగా దూరి గందరగోళం చేస్తాడు. ఇంట్లో ఉన్న వస్తువులన్నిటినీ కూడా బయటికి విసిరేస్తాడు.
నాన్నా, మీరు ఊ అంటే ఈ అబ్బాయిది మ్యాగీ స్టాల్ కూడా తీసుకుంటాను. ఇంజనీరింగ్ చదివి నువ్వు మ్యాగీ స్టాల్ నడుపుతున్నావు. నిన్ను చూస్తుంటే సిగ్గుగా ఉంది. తీసుకో, తన మ్యాగీ స్టాల్ కూడా తీసుకో. వద్దొద్దు, అలా చేయకండి. నా వ్యాపారం మూతబడిపోతుంది. ఆ తర్వాత మేమిద్దరం ఆకలితో చచ్చిపోతాం. అలా చేయకండి.
ప్రవీణ్ ఎంతగానో బ్రతిమలాడిన తరువాత కూడా తన మాట ఎవరూ పట్టించుకోలేదు. సేటు తన మ్యాగీ బండి ఇంకా ఇంట్లో సామాన్లన్నీ తీసుకుని వెళ్ళిపోతాడు. ఊరి వాళ్లందరి ముందు వాళ్ల పరువు పోతుంది.
భగవంతుడా, నేను నీకు ఏం అన్యాయం చేశాను? ఎందుకు నువ్వు మాలాంటి పేదవాళ్లను ఏడిపిస్తున్నావు? చదువుకోవటానికి డబ్బుల్లేవు, భూమిని తాకట్టు పెట్టాం. ఉద్యోగం వస్తే అన్ని అప్పులు తీర్చేద్దామనుకున్నాను. కానీ నువ్వు అది కూడా లేకుండా చేశావు. నువ్వేమీ బాధపడకు బాబు.
అప్పుడప్పుడు ఏమనిపిస్తుందంటే భగవంతుడు లేడేమోనని. అసలు మనకెందుకిలా జరుగుతుంది?
ప్రవీణ్ కోపంతో నేలమీద రాయి తీసుకుని ఆకాశంలోకి విసిరేస్తాడు. ఆ రాయి తమ గ్రామానికి దగ్గర్లో ఉన్న అడవిలోకి వెళ్లి పడుతుంది. అది ఒక చెట్టుమీద ఉన్న కుండకి తగులుతుంది. దాంతో ఆ కుండ పగిలిపోతుంది. అందులో నుంచి ఒక ఆత్మ బయటికి వస్తుంది.
ఎన్నో ఏళ్ల తర్వాత నాకు విముక్తి లభించింది, సుమారు 300 సంవత్సరాల తర్వాత. కానీ ఈ అడవులోకి ఎవరూ రావడం లేదు. మరి ఈ కుండను ఎవరు పగలగొట్టారు? నేను వెంటనే ఇక్కడి నుండి పారిపోతాను. లేదంటే ఆ తపస్వి నన్ను మళ్ళీ బంధించేస్తాడు.
మరొకవైపు ప్రవీణ్ అదే అడవిలో కట్టెలు కొట్టడం కోసం వెళ్తుంటాడు. అప్పుడా ఆత్మ ప్రవీణ్ కట్టెలు కొట్టడం చూస్తుంది. వెంటనే ఆ ఆత్మ ప్రవీణ్ దగ్గరికి వెళ్తుంది. ఆ తర్వాత ఇలా అంటుంది.
ఖచ్చితంగా ఇతనే నాకు విముక్తి కలిగించుంటాడు. ఎందుకంటే ఆ తపస్వి చెప్పాడు, ఎవరైతే నాకు విముక్తి కలిగిస్తారో నేను వారిని మాత్రమే చూడగలను అని, వాళ్ళు మాత్రమే నన్ను చూడగలరు అని.
ఆ ఆత్మ ప్రవీణ్ దగ్గరికి వెళ్తుంది. ఆ తర్వాత ఇలా అంటుంది.
నమస్కారం బాబూ.
ఆ ఆత్మ గొంతు వినగానే ప్రవీణ్ చాలా భయపడిపోతాడు. నేలమీద కళ్ళు తిరిగి పడిపోతాడు.
ఎవరు నువ్వు? నువ్వు గాల్లో ఎందుకు ఎగురుతున్నావు? నా నుండి నీకేం కావాలి? నువ్వు అసలు కంగారు పడకు. నువ్వు నాకు విముక్తి కలిగించావు. నేను నీకు హాని కలిగించను. నేను నీకెప్పుడు విముక్తి కలిగించాను? నువ్వేదేదో అంటున్నావు. ఈ అడవిలో నేను గత 300 సంవత్సరాలుగా బందీగా ఉంటున్నాను. నేను ఏ కుండలో అయితే బందీగా ఉన్నానో ఆ కుండ మీదకి నువ్వు రాయి విసిరావు. దానివల్ల నేను విముక్తి పొందాను. అప్పుడు నేను సరే ఇక వెళ్ళు, నన్ను పనిచేసుకోనివ్వు. నువ్వు నాకు నీ సమస్యలన్నీ చెప్పుకోవచ్చు. నేను నీకు 2 కోరికలు తీర్చగలను. ఏంటి, నిజంగానా?
ప్రవీణ్ ఆ ఆత్మకి తన విషయాలన్నీ చెప్తాడు. ఇంజనీరింగ్ చదివిన దగ్గర్నుంచి సేటు సామాన్లు తీసుకువెళ్లేంతవరకు అన్ని నిజాలు విన్న తర్వాత ఆ ఆత్మ ఇలా అంటుంది.
నేను మనిషిగా ఉన్నప్పుడు మరి ఇంత దారుణంగా అయితే లేదు. ఇప్పుడంతా మారిపోయింది. ఆ తపస్వి నన్ను బంధించటం చాలా మంచిదయ్యింది. లేకపోతే ఇవన్నీ భరించాల్సొచ్చేది. నువ్వు దీనికి ఏదైనా ఉపాయం చెప్పు. నీ గురించే మాట్లాడుకుంటావేంటి? సరే సరే విను. నేను నీకు ఒక వరం ఇస్తున్నాను. నువ్వు ఇక మీదట ఏ పంట వేసినా అది నీ వ్యాపారానికి సంబంధించిందే అయి ఉంటుంది. అంటే మ్యాగీ పంట? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నీకిది నిజమనిపించటం లేదా? అయితే నువ్వు ఒక పంచెయ్యి. ఈ నేల మీద కొంత మట్టిని వేసి దానిమీద నీళ్లు పోసి చూడు.
ప్రవీణ్ సరిగ్గా అలాగే చేస్తాడు. అదే సమయంలో కొంత మట్టిని గొయ్యి తీసివేసి దానిమీద నీళ్లు పోస్తాడు. అందులో నుంచి ఒక మొక్క బయటికి వస్తుంది. దానికి మ్యాగీ ప్యాకెట్లు ఉంటాయి. అది చూసి తను ఆశ్చర్యపోతాడు.
ఇది నిజంగానే మ్యాగీ చెట్టు అయిపోయిందే. నేను చెప్పాను కదా నీకు, మరొక వరం ఏంటంటే, ఎవరైతే నీకు హాని కలిగిస్తారో వాళ్లే బ్రతిమలాడి నిన్ను క్షమాపణలు అడుగుతారు, అది కూడా అందరి ముందు. కాని నువ్వు వాళ్ళకి మ్యాగీ తినిపించాలి. ఆ తర్వాతే అది సాధ్యమవుతుంది. నేను నీకు 2 వరాలు ఇచ్చాను. ఇక నేను వెళ్తాను. ధన్యవాదాలు మిత్రమా, ధన్యవాదాలు నన్ను విడిపించినందుకు.
అని చెప్పి ఆ ఆత్మ అక్కడ్నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రవీణ్కి 2 వరాలు ఇచ్చి వెళ్ళాడు. ఆ తర్వాత ప్రవీణ్ మిగిలి ఉన్న తన భూమిలో గోతులు తవ్వటం మొదలు పెడతాడు. తను అక్కడ నీళ్లు పొయ్యగానే అన్ని చోట్ల మ్యాగీ మొక్కలు మొలకెత్తుతాయి.
బాబూ, ఇదంతా ఎలా చేశావు? ఇన్ని మ్యాగీ ప్యాకెట్లు ఎలా వచ్చాయి? అసలు మ్యాగీ ప్యాకెట్లు మొక్కలకి ఎలా వస్తాయి? ఇక మీదట మనకు మంచి రోజులు వచ్చినట్టే నాన్నగారు. మీరు చూస్తూ ఉండండి, ఆ సేటుకి నేను ఎలా బుద్ధి చెప్తాను.
ప్రవీణ్ సేటుకి తమ ఇంటికి మ్యాగీ విందుకి ఆహ్వానిస్తాడు. తను ఒక ఉత్తరం రాసి వాళ్ల ఇంటికి పంపిస్తాడు.
ఒకవేళ మీకు దమ్ముంది అంటే మా ఇంటికి మీ కొడుకుతో పాటు వచ్చి డబ్బులు తీసుకువెళ్ళండి. కూటికి గతి లేని వాడికి ఎంత పొగరో చూశారా? వాడు నాకు ఈ విధంగా ఉత్తరం పంపిస్తాడా? వాడి సంగతి చూస్తాను చూడండి.
సేటు కోపంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అతను ప్రవీణ్ ఇంకా ప్రేమ్నాథ్ ఇంటి దగ్గరికి చేరుకునేసరికి తనకి మ్యాగీ ఘుమఘుమలు బాగా వస్తాయి.
ఇంత గుమగుమలు! వీడు తయారు చేసిన మ్యాగీ అందరూ తింటారు. ఒకసారి నేను కూడా తిని చూస్తాను. డబ్బుల గురించి తర్వాత చూసుకోవచ్చు.
సేటు ప్రవీణ్ తయారు చేసిన మ్యాగీని ఎప్పుడైతే తింటాడో అప్పుడు ఆ ఆత్మ ఇచ్చిన వరం నిజమవుతుంది. సేటుకి తల తిరిగినంత పనవుతుంది. అతను ఇలా అంటాడు.
నన్ను క్షమించు ప్రవీణ్, డబ్బుల మీద వ్యామోహంతో నేను గుడ్డివాణ్ణి అయిపోయాను. కాని ఇప్పుడు నేను ఊళ్ళో వాళ్ళందరి ముందు నిన్ను క్షమాపణలు అడుగుతాను. నువ్వు ఈ ఊళ్ళో వాళ్ళందరికీ మ్యాగీ విందు ఏర్పాటు చెయ్యి. అలాగే, నేను దానికి ఒప్పుకుంటున్నాను. నేను అలాగనే చేస్తాను.
అలాగే జరుగుతుంది. సేటు అందరి ముందు ప్రేమ్నాథ్ ఇంకా ప్రవీణ్ని క్షమాపణ అడుగుతాడు. వాళ్ల భూములను వాళ్లకు తిరిగిచ్చేస్తాడు. ఊరి వాళ్ళందరూ మ్యాగీ పంటను మొదలు పెడతారు. ఆ గ్రామం మ్యాగీ గ్రామంగా ఎంతో ప్రసిద్ధి చెందుతుంది. అందరూ సంతోషంగా నివసిస్తారు. ముకుంద్కి తాటి చెట్ల వ్యవసాయం ఉంది. అతను తాటి చెట్ల మీదకు ఎక్కి తాటికాయలను కోస్తాడు. ఆ తర్వాత తాటికాయల్ని వ్యాపారికి అమ్మి డబ్బులు సంపాదించేవాడు.
చూడు ముకుంద్, నువ్వు తాటి ముంజలను ఇంకాస్త ఎక్కువ ఇవ్వు. బజారులో తాటి ముంజలకు డిమాండ్ బాగా పెరిగిపోయింది. అలాగే రేపటి నుండి ఎక్కువ ముంజలు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సరే.
ముకుంద్కి మయూరికి మీనా అనే కూతురుంది.
మీనా, ఎక్కడున్నావు?
ఇంతవరకు ఇక్కడే ఉండాలే. బహుశా తన స్నేహితులతో ఆడుకోవడానికి వెళ్ళుంటుందేమో. కానీ మీకు తనతో ఏం పనొచ్చిందిప్పుడు?
అరే, తను ముంజలు కావాలని అడిగింది. ఇదిగో చూడు, నేను తన కోసం తాటి ముంజలను తీసుకొచ్చాను.
అప్పుడే మీనా,
అరే వా, తాటి ముంజలు! వీటన్నింటినీ నేను ఒక్కదాన్ని తింటాను.
<laughs> ఆ, నీకోసమే తీసుకొచ్చాను. నిదానంగా తిను.
వర్షాకాలమైనా ఎండాకాలమైనా ముకుంద్ అన్ని కాలాల్లోనూ తాటి చెట్లను ఎక్కేవాడు. అలా ఒకరోజు 2 రోజుల పాటు వర్షం ఆగకుండా కురుస్తూనే ఉంటుంది.
భగవంతుడి దయవల్ల ఈ వర్షం ఆగిపోవాలి.
మీరివాళ చెట్లని కాస్త జాగ్రత్తగా ఎక్కండి. అన్నీ కూడా తడిగా ఉంటాయి కదా.
ఆ, నేను చాలా జాగ్రత్తగా ఎక్కుతాను. ఇది నాకేమీ కొత్త కాదు కదా.
మీకిది అలవాటేనని నాకు కూడా తెలుసు, కానీ మీరు జాగ్రత్తగా ఉండండి.
అలాగేలే మయూరి, నువ్వేమీ కంగారు పడకు. నేను ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను.
ముకుంద్ తాటి చెట్టు మీదకి ఎక్కుతాడు. ఆ తర్వాత ఒక్కొక్కటిగా తాటికాయలను కోస్తూ ఉంటాడు. అలా కాసేపు గడుస్తుంది. అంతలో ఉన్నట్టుండి మీనా అక్కడికి వస్తుంది.
నాన్నా!
మీనా అరుపు వినగానే ముకుంద్ ధ్యాస మళ్ళుతుంది. అతను జారిపోయి తిన్నగా చెట్టు మీద నుంచి కింద పడిపోతాడు.
నాన్నా!
మీనా వెంటనే కొంతమంది గ్రామస్తులను పిలుస్తుంది. అందరూ పరిగెత్తుకుంటూ వస్తారు.
బాబాయ్, నాన్న పడిపోయారు.
గ్రామస్తులు పరిగెత్తుకుంటూ వచ్చి అక్కడికి చేరతారు. ముకుంద్కి ఆపరేషన్ చేస్తారు. కాని అతను తన కాళ్ల మీద ఎప్పటికీ నిలబడలేడు.
ఇప్పుడు ఏమవుతుంది? ఇప్పుడు మన ఇల్లు ఎలా గడుస్తుంది?
మీరేం కంగారు పడకండి, ఏదో ఒకటి తప్పకుండా జరుగుతుంది. ఆ భగవంతుడు మనకి కష్టాలిచ్చాడు, అలాగా ఆయనే దారి చూపిస్తాడండి.
కాని ఎలా? ఇప్పుడు నేను అవిటివాణ్ణి అయిపోయాను. దీనికంటే భగవంతుడు నన్ను చంపేస్తేనే బావుండేది.
అలా మాట్లాడకండి, మీరే కదా మా జీవితం.
మయూరి ఇంకా ముకుంద్ ఇక మీదట తమ జీవితం ఎలా గడుస్తుందా అని ఎంతో దిగులు పడతారు. కొన్ని రోజుల తర్వాత ముకుంద్ని ఇంటికి తీసుకొస్తారు. మయూరి ఇంకా ముకుంద్ సేవ్ చేసి దాచుకున్న డబ్బులన్నీ ఖర్చయిపోతాయి.
నేనెక్కడైనా పని వెతుక్కుంటాను.
నువ్వు బయట పని అలాగే ఇంటి పని ఒక్కదానివే ఎలా చేస్తావు?
నేను ఏదో ఒకటి చేస్తానులేండి.
ఈ పరిస్థితుల్లో ఉండి కూడా నేను చేయగలిగే పని ఏదైనా ఉంటే బావుంటుంది.
లేదు లేదు, మీరు విశ్రాంతి తీసుకోండి.
లేదు మయూరి, నేను నీకు ఇలా భారం ఉండలేను.
కానీ ఇప్పుడు మీరైతే ఏం చేయగలరు చెప్పండి?
ఏదో ఒక దారి ఉండే ఉంటుంది.
మరుసటి రోజు నుంచే మయూరి పనికోసం వెతకటం మొదలు పెడుతుంది. తను ఎన్నో దుకాణాలు ఇంకా కంపెనీలకు వెళ్తుంది. కానీ తనకి ఎక్కడా ఏ పని దొరకదు.
నాకెక్కడా పని దొరకటం లేదండి. ఏదైనా వ్యాపారం చేయడం మంచిదేమో అనిపిస్తోంది.
ఏం వ్యాపారం? నేను నీకు ఏమైనా సహాయం చేయగలనా?
ఇవాళ బజార్లో పకోడీ బండిని చూశాను. చాలామంది జనం ఉన్నారక్కడ. నేను కూడా పకోడీలు బాగా చేస్తాను కదా, అందుకని నేను కూడా పకోడీలు అమ్మితే.
ఉపాయం బానే ఉంది, కానీ అందరికీ కూడా ఆ బండి పకోడీలే బాగా ఇష్టం. అందుకని నువ్వు ఏదైనా కొత్త పద్ధతిలో పకోడీలు తయారు చేయాల్సి ఉంటుంది.
కొత్తగా అంటే?
అంటే చైనీస్ పకోడీలున్నాయి కదా, అవంటే పిల్లలకి చాలా చాలా ఇష్టం. అటువంటిదే ఏదైనా.
అటువంటిది అంటే మీనా, నువ్వు చెప్పు, నీకు ఏం తింటే నచ్చుతుంది? నాకైతే మ్యాగీ ఇష్టం. మ్యాగీ పకోడీలు ఎలా ఉంటాయి?
మ్యాగీతో కూడా పకోడీలు చేయొచ్చు.
హా, అది కూడా కరకరలాడుతూ. వెళ్ళు మీనా, పరిగెత్తుకుని వెళ్ళి మ్యాగీ తీసుకునిరా.
మీనా మ్యాగీ కొనడానికి వెళ్తుంది. కాసేపటి తరువాత 2 మ్యాగీ ప్యాకెట్లను తీసుకొస్తుంది. మీనా మ్యాగీని తయారు చేసి దానిని డ్రై అవ్వనిచ్చి అందులో కొన్ని మసాలాలు కలిపి కడాయిలో మ్యాగీ పకోడాలు వేస్తుంది. మీనా అక్కడే నిలబడి వాళ్ళమ్మ చేసేదంతా గమనిస్తుంది. ఎప్పుడైతే మ్యాగీ పకోడాలు తయారయ్యి బయటికొస్తాయో మీనా వెంటనే ఒక పకోడీని తీసుకుని దాన్ని తినడం మొదలుపెడుతుంది.
అరే అరే, వేడిగా ఉన్నాయి, చాలా రుచిగా ఉన్నాయమ్మా, భలే.
మీనా ఒక మ్యాగీ పకోడాని వాళ్ల నాన్నకు కూడా ఇస్తుంది.
ఇవి నిజంగానే రుచిగా ఉన్నాయి.
హా, నేను చెప్పాను కదండి చాలా రుచిగా ఉంటాయి అని. ఈ పకోడీలు బజార్లో అమ్ముడుపోతాయా అండి?
ఆ, తప్పకుండా అమ్ముడుపోతాయి. అందరూ వీటికోసం లైన్లు కడతారు.
అది వినగానే మయూరి సంతోషిస్తుంది. కొన్ని రోజుల తర్వాత మయూరి ఇంకా ముకుంద్ కలిసి బజారులో మ్యాగీ పకోడాల స్టాల్ని పెడతారు.
ఇదేంటంటీ? మ్యాగీ పకోడీ. మ్యాగీతో పకోడీలా? హా, నాకు ఒక ప్లేట్ ఇవ్వండి. అలాగే తీసుకోమ్మా.
మయూరి ఆ అమ్మాయికి మ్యాగీ పకోడాలు ఇస్తుంది.
భలే, ఎంత టేస్టీగా ఉన్నాయో. ఇంతవరకు నేను ఇంత రుచిగా ఉన్న పకోడీలు తినలేదు.
ఆ అమ్మాయిని చూసి చాలా మంది కస్టమర్లు మయూరి మ్యాగీ పకోడాలు తినడానికి వస్తారు.
ఆంటీ, ఇవి చాలా బాగున్నాయి.
ముకుంద్ మ్యాగీ పకోడాలు చేయటానికి మయూరికి సాయం చేస్తాడు. అతను అవిటివాడు. మొదటి రోజే మయూరి ఇంకా ముకుంద్ చాలా బాగా సంపాదిస్తారు. వాళ్ళు ఎంతో సంతోషంగా ఇంటికి వెళ్తారు.
అస్సలు ఊహించలేదండి మనం ఇంత బాగా సంపాదిస్తామని.
ఈ కష్టాల మధ్య మనకి ఇదే సంతోషాన్నిచ్చింది.
నాన్న, మీరు కంగారు పడకండి, మన బాధలన్నీ దూరం అయిపోతాయి. మీకు కూడా త్వరలో నయమవుతుంది.
కుటుంబ సభ్యులందరికీ కూడా ఒక ధైర్యం వస్తుంది. అందరూ కలిసి ఎంతో కష్టపడి ప్రయత్నం చేస్తారు. వాళ్ల మ్యాగీ పకోడాల వ్యాపారం బాగా నడుస్తుంది. కస్టమర్ల రద్దీ పెరుగుతుంది. అలాగే దాంతోపాటు వాళ్ల సంపాదన కూడా పెరుగుతుంది. మ్యాగీ పకోడీలు త్వరలోనే ఫేమస్ అయిపోతాయి. వాళ్ల సంపాదన ఎంత పెరుగుతుందంటే దాంతో ముకుంద్కి చాలా మంచి ట్రీట్మెంట్ చేయిస్తారు.
ఈ ట్రీట్మెంట్తో ముకుంద్ గారు మీరు ఖచ్చితంగా నడుస్తారు. మీకు మేము కాస్త కష్టమైన ట్రీట్మెంట్ ఇస్తున్నాము, కానీ మీ బాడీ కూడా ఈ ట్రీట్మెంట్కి చాలా బాగా రెస్పాండ్ అవుతుంది.
ఆ కబురు విన్న వెంటనే కుటుంబ సభ్యులందరూ సంతోషిస్తారు. 6 నెలల తర్వాత ఇవాళ్ల మయూరి మ్యాగీ పకోడాల పెద్ద షాప్ తెరుస్తుంది. ఆ సంతోషాన్ని ముకుంద్ రెట్టింపు చేస్తాడు. ఇవాళ్ల కొన్ని క్షణాల కోసమైనా అతను నెమ్మదిగా లేచి నిలబడతాడు. అది చూడగానే వాళ్లకి ముకుంద్ త్వరలోనే లేచి నిలబడి నడుస్తాడు అని వాళ్లకి ఆశ కలుగుతుంది. ఇదంతా కూడా వాళ్ల మ్యాగీ పకోడాల వల్లే జరుగుతుంది. ముందు ముందు కూడా మ్యాగీ పకోడా వల్ల వాళ్లకి మంచే జరుగుతుంది. షౌకత్ భాయ్కి బిర్యానీ దుకాణం ఉండేది. అందరూ ఎంతో ఇష్టంగా తన బిర్యానీని తినేవాళ్లు.
భలే షౌకత్ బాయ్, చాలా అద్భుతంగా ఉంది.
శుక్రియా శుక్రియా.
బిర్యానీ రుచి చాలా బావుండేది. అందుకని తన వ్యాపారం చాలా బాగా నడిచేది. షౌకత్ భాయ్ ప్రతి నెల 20,000 రూపాయలు వాళ్ల అమ్మీ చేతిలో పెట్టేవాడు.
బాబూ, ఇప్పుడు నీ సంపాదన బానే ఉంటుంది కాబట్టి నేను నీకు ఇక పెళ్లి చేసేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే నేను కూడా ఇంకా ఎంతో కాలం ఇలా ఇంటి పనులు మీ అందర్నీ ఒంటరిగా చూసుకోగలను. నీకు పెళ్ళైన తర్వాత నదీంకి కూడా నేను పెళ్లి చేసేయొచ్చు.
అయ్యో అమ్మీ, నేను ఇంకా చిన్నపిల్లవాణ్ణి. నువ్వు ముందు అన్నయ్యకే పెళ్లి జరిపించు.
సరే సరే అమ్మీ, నీకు ఏ అమ్మాయి నచ్చుతుందో నేను తననే చేసుకుంటాను.
అది సంగతి. నీ నుండి నేను ఇదే ఆశించాను షౌకత్.
షౌకత్ భాయ్ కోసం వాళ్ల అమ్మి ఒక అమ్మాయిని చూస్తుంది, సనా. సనా బాగా చదువుకుంది. తను వంటలు కూడా చాలా రుచిగా చేస్తుంది. కొన్ని నెలల తర్వాత షౌకత్కి సనాకి పెళ్లి జరుగుతుంది. ఆ తర్వాత సనా ఇంటి బాధ్యతలన్నిటినీ స్వీకరిస్తుంది.
అమ్మా, నీ చేతి వంట తింటే ఆ ఆనందమే వేరుగా ఉంటుంది.
అవునదినా, కానీ బిర్యానీలో మాత్రం అన్నయ్యని ఏ ఒక్కరూ ఓడించలేరు.
అది కూడా నిజమే. అది నేను ఆయన చేతి బిర్యానీ తిన్న తర్వాతే కదా నాకు తెలుస్తుందమ్మీ.
అన్నయ్య, ఇవాళ నువ్వు అందరి కోసం బిర్యానీ తీసుకురా. అలాగే, తప్పకుండా.
షౌకత్ చేసే బిర్యానీ చాలా ఫేమస్. తను ఎప్పుడు బిర్యానీ చేసినా కూడా బిర్యానీ ఘుమఘుమలు చుట్టుపక్కలంతా విస్తరించేది. దాంతో అందరూ అక్కడికి ఆకర్షితులయ్యేవాళ్లు.
ఏంటి బాయ్, బిర్యానీ సిద్ధంగా ఉందా ఏంటి? అరే లేదు బాయ్, ఇంకో 10 నిమిషాలు పడుతుంది. సరే సరే, నేను ఇక్కడే ఉంటాను.
కస్టమర్లు షౌకత్ బిర్యానీ కోసం అక్కడే ఎదురు చూస్తూ ఉండేవాళ్లు. అంతవరకు అంతా బాగానే నడిచింది.
ఈ అంశద్ బాయ్ అయితే బాగా నడుస్తున్న నా వ్యాపారాన్ని నాశనం చేస్తున్నాడు. నేను ఏదో ఒకటి చేయాల్సిందే. నేను కూడా నా బిర్యానీ ధరను తగ్గించేస్తాను.
షౌకత్ కూడా బిర్యానీ ధరను తగ్గించి 80 రూపాయలు చేస్తాడు.
రోజు ఇదే దుకాణంలో బిర్యానీ తీసుకుంటున్నాం కదా, పద ఇవాళ కొత్త దుకాణంలో తిందాం. సరే.
చాలామంది కొత్త బిర్యానీ రుచిని చూడటం కోసం అంజద్ దుకాణానికి వెళ్తారు. అంజద్ కూడా బిర్యానీ చాలా రుచిగా వండేవాడు. ఎవరైనా ఒక్కసారి తన బిర్యానీని తింటే మళ్లీ తన దుకాణానికే తిరిగి వెళ్లేవాళ్లు.
నిన్న ఏదైతే బిర్యానీ తిన్నామో ఇవాళ కూడా అదే బిర్యానీ తిందాం. తప్పకుండా. నేను ఆ బిర్యానీ రుచిని ఎప్పటికీ మర్చిపోలేను.
నెమ్మది నెమ్మదిగా షౌకత్ కస్టమర్లు తగ్గిపోతూ వస్తారు.
ఇదంతా కొన్ని రోజులే అనుకుంటా. అంజాద్ ఇక్కడికి కొత్తగా వచ్చాడు కదా, అందరూ కొత్త బిర్యానీ రుచిని చూడాలని అనుకుంటున్నారేమో. కొన్ని రోజుల తర్వాత నా కస్టమర్లు మళ్ళీ తిరిగి వచ్చేస్తారు.
షౌకత్ తనకి తాను ఆ విధంగా నచ్చ చెప్పుకుంటూ ఉంటాడు. కాని వ్యాపారంలో నష్టం రావడం వల్ల కంగారు పడతాడు. ఇంట్లో కూడా తను ఎప్పుడూ దిగులుగానే ఉండేవాడు.
ఏమైంది షౌకత్, నువ్వెందుకు ఇంత దిగులుగా కనిపిస్తున్నావు?
నన్ను ఏం చెప్పమంటావమ్మీ, నా దుకాణం పక్కన మరొక కొత్త బిర్యానీ దుకాణం పెట్టారు. నెమ్మది నెమ్మదిగా నా కస్టమర్లందరూ అక్కడికి వెళ్ళిపోతున్నారు. ఇలాగే జరుగుతూ ఉందంటే ఒకరోజు నేను నా దుకాణాన్ని మూసేయాల్సిన పరిస్థితి కూడా వస్తుంది.
అటువంటిదేమీ జరగదులే బాబూ, అల్లా ఉన్నాడు కదా. ఇదంతా కేవలం కొద్ది రోజులే బాబూ, అంతే.
నేను కూడా అలాగే అనుకుంటున్నానమ్మీ.
షౌకత్ దిగులుగా ఉండటం వల్ల దాని గురించి ఇంట్లో వాళ్లందరూ కూడా దిగులు పడేవాళ్లు. ఆ రోజు రాత్రి సనా షౌకత్ని అంతా వివరంగా అడుగుతుంది.
అయితే ఒకవేళ ధర తక్కువగా ఉండడం వల్ల కస్టమర్లు వేరే దుకాణానికి వెళ్తున్నారంటే మనం కూడా ధరను కాస్త తగ్గించి చూడొచ్చు కదండి.
మనం ఎలా ధరను తగ్గించి అమ్మగలం బేగం? ఒక ప్లేటు బిర్యానీ చేయడం కోసం మనకి 50 రూపాయలు ఖర్చవుతుంది కదా. మనం ఒక ప్లేటు 80 రూపాయలు అమ్ముతున్నాం అంటే 30 రూపాయలే లాభం వస్తుంది. ఇప్పుడు ఇంకా తగ్గించేసామంటే ఇంటి ఖర్చులకి డబ్బులు ఎలా సరిపోతాయి?
అంటే మన బిర్యానీని తయారు చేయడానికి కావలసిన వస్తువులన్నింటినీ కాస్త చౌక ధరలో కొనడం సాధ్యం కాదా?
బిర్యానీ తయారు చేయడానికి కావాల్సిన ముఖ్యమైన వస్తువు బియ్యం. మనకి కావాల్సిన బాస్మతి బియ్యం చవక ధరలో ఎక్కడ దొరుకుతాయి చెప్పు? ఇప్పుడు నేను బాస్మతి బియ్యాన్ని మామూలు బియ్యంతో మార్చి అయితే వండలేను కదా.
ఒకవేళ మనం బాస్మతి బియ్యాన్ని ఇంకా దేనితోనైనా మార్చి వండామంటే?
అంటే
అంటే మ్యాగీతో మనం బోలెడన్ని రకరకాల పదార్థాలను తయారు చేసుకోవచ్చు. ఒకవేళ మనం మ్యాగీ బిర్యానీ తయారు చేసామంటే అప్పుడు మనకి చాలా లాభం వస్తుంది కదండి.
మ్యాగీ బిర్యానీ ఇది నేను మొదటిసారి వింటున్నాను.
ఈ మధ్య అన్నీ కొత్తగానే దొరుకుతున్నాయి. ఒకసారి మనం ప్రయత్నం చేసి చూడొచ్చు కదా.
సరేలే, ఎలాగో ఇప్పుడు వ్యాపారం నడవడం లేదు, అందుకని అదే ప్రయత్నించి చూద్దాం.
మరుసటి రోజు షౌకత్ రోజూలాగా బిర్యానీ తయారు చేస్తాడు. కాని ఈసారి తను బిర్యానీని బాస్మతి బియ్యంతో కాకుండా మ్యాగీతో బిర్యానీని తయారు చేస్తాడు. తనకి ఖర్చు కూడా ఎక్కువ కాదు. అందుకని షౌకత్ ధరను 50 రూపాయలు చేస్తాడు. బయట ఒక పెద్ద బోర్డు పెడతాడు, మ్యాగీ బిర్యానీ 50 రూపాయలు.
ఈ మ్యాగీ బిర్యానీ ఏంటసలు? మ్యాగీ ఏంటో తెలుసు, బిర్యానీ అంటే తెలుసు, కానీ మ్యాగీ బిర్యానీ ఇంతవరకు వినలేదు. పద, ఇవాళ అదే తిందాం.
మ్యాగీ బిర్యానీ పేరు వినగానే చాలామంది కస్టమర్లు తన బిర్యానీని రుచి చూస్తారు.
భలే భలే, చాలా బాగుంది. ఇటువంటి మ్యాగీ బిర్యానీ నేను ఇంతవరకు తినలేదు. అది ఎందుకంటే ఇది మ్యాగీ కాదు, మ్యాగీ బిర్యానీ.
భలే ఉంది. ఇటువంటిది నేను అసలు ఇంతవరకు ఎప్పుడూ తినలేదు.
ధన్యవాదాలు బాయ్.
అందరికీ షౌకత్ బిర్యానీ చాలా నచ్చుతుంది. ఆ రోజు షౌకత్ దుకాణం దగ్గర కస్టమర్ల రద్దీ పెరుగుతుంది.
బాయ్, మ్యాగీ బిర్యానీ అయితే బియ్యంతో చేసిన దానికంటే చాలా రుచిగా ఉంది. ఇవాల్టి నుండి నేను ప్రతిరోజు మ్యాగీ బిర్యానీయే తింటాను.
షౌకత్ సంతోషంగా ఇంటికి వెళ్తాడు. ఆ సంతోషకరమైన విషయాన్ని తన భార్య సనాకి చెప్తాడు. తను కూడా సంతోషిస్తుంది. ఆ నెల షౌకత్ వ్యాపారం చాలా బాగా నడుస్తుంది. ఆ నెలాఖరుకు షౌకత్ వాళ్ల అమ్మీకి 40,000 రూపాయలు ఇస్తాడు.
ఎంత?
అవునమ్మీ, సనా ఇచ్చిన మ్యాగీ బిర్యానీ ఐడియా పనిచేసింది. రెట్టింపు లాభం వచ్చింది అమ్మీ.
మళ్లీ షౌకత్ సంతోషంగా ఉంటాడు. తన సమస్యలన్నీ తీరిపోయాయి. ఎందుకంటే తన సంపాదన పెరిగింది. మ్యాగీ బిర్యానీ ఫేమస్ అయిపోయింది.
Koo Koo TV.